సమస్త మానవాళికి వందనాలు. మన మానవుల విషయానికి వస్తే మానవులంతా ఒకే జాతి, అదే మానవ జాతి. అలాగే ఇతర జాతుల విషయానికి వస్తే ఏ జాతికి ఆ జాతి ఒకే జాతి. కానీ కానీ మన పెద్దలు గొప్ప అనుభవంతో జ్ఞానుల సహవాసం పడితే జ్ఞానులవుతామని, అలాగే దొంగల సహవాసం పడితే కూడాను దొంగలవుతామని, అలాగే భక్తుల సహవాసం పడితే భక్తి మార్గాలు అబ్బుతాయని, అలాగే తాగుబోతుల జత పడితే కూడాను ఆ లక్షణాలు అబ్బుతాయి. ఇదే ఉదాహరణలు అనుసరించుకొని ఇక భక్తి విషయం కూడాను అంతే. కొన్ని కుటుంబాల వారు శ్రీరాముని నమ్ముతారు. రాముడు అనేవాడు ఎలా పాలించాడు అనేది తెలుసుకుని ఉంటాం కనుక, అలాగే ఒకటే బాణము, ఒకటే సతి, ఒకటే మాట అని ఇవి రాముడి యొక్క లక్షణాలని తెలుసుకుని ఉంటాం కనుక అవి మనకు తెలియకుండానే మన శరీరంలోకి జీర్ణమవుతాయి. అలాగే శివుడి విషయానికి వస్తే కూడా అంతే. శివుడి భక్తులకు తాను గొప్ప తపస్వి అని, ఆస్తులపై ఆశ ఉండదని తెలుసుకుని ఉంటాము కనుక అట్టి లక్షణాలే మనకు ఇక మనకు తెలియకుండానే మన శరీరంలో జీర్ణమవుతాయి. అలాగే హనుమంతుడి విషయం కూడా అంతే. హనుమంతుడు గొప్ప బలవంతుడని, దేనికి భయపడడు అని, ఒక ధర్మానికి మాత్రమే భయపడతాడని, రాక్షసులను పిశాచులను తరిమివేస్తాడని ఇట్టి లక్షణాలు మనం విని ఉంటాం కనుక ఇక మనకు తెలియకుండానే మన శరీరంలోకి ఆ లక్షణాలే జీర్ణమవుతాయి. ఇక ఆడదేవతల విషయానికి వస్తే కూడా అంతే. సరస్వతి తల్లిని ఆరాధించే వారికి సమస్త విద్యలు తనయే గనుక చరిత్రలు, వేద పురాణాలు, అలాగే శాస్త్రీయ విధానం అనే సైన్స్ కూడాను ఆ తల్లి యొక్క సొత్తే గనుక ఆ తల్లి యొక్క లక్షణాలు తెలుసుకుని ఉంటాం కనుక ఇక మనం కూడాను మనకు తెలియకుండానే ఆ లక్షణాలే మనకు జీర్ణమవుతాయి. ఇక ముత్యాలమ్మ, మారమ్మ, మైసమ్మ విషయానికి వస్తే కూడా అంతే. ఆ తల్లులు జంతువులను తింటారు కనుక దున్నపోతులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు ఆ తల్లికి పెడతామని మనము గ్రహించి ఉంటాం కనుక ఇక అట్టి లక్షణాలే మనకు తెలియకుండానే మన శరీరానికి జీర్ణమవుతాయి. అందుకే కదా అటివార అటివారు ఆదివారాలు, గురువారాలు జంతువులను కోసుకొని తింటారు. ఇక అలాగే లక్ష్మీదేవి తల్లి విషయానికి వస్తే కూడాను అష్ట ఐశ్వర్యాలకు ఆ తల్లి అధిపతి కనుక వెండి, బంగారము, డబ్బు, భూములు, మేడలు ఆ తల్లి ఇలా సర్వ సంపదలకు కూడాను అధిపతి అని తెలుసుకొని ఉంటాం కనుక ఇక ఆ లక్షణాలే మనకు తెలియకుండానే మన శరీరంలో జీర్ణమవుతాయి. అందుకే అటు భక్తులు సంపద ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదంతా కూడాను మనకే తెలియకుండా గొప్ప లౌకిక శాస్త్రం. ఇది మనకే తెలియకుండా మన మానసిక జ్ఞానం అనేది ఆ మార్గాన్ని అనుసరిస్తూ ఉంటుంది. కానీ కొందరు మాయాబోటక గురువులు లక్ష్మీదేవిని పూజించగానే ఇక సర్వ సంపదలు కూడాను ఊరకే మన ఇంటికి వస్తాయని చెప్పడం అనేది ఇది గొప్ప బూటకం. ఆ తల్లి మొక్కినంత మాత్రం సంపద అదే ఇంట్లోకి ఉరికి రాదు. మన ఆత్మ అనేది ఆ మార్గంలోనే పయనిస్తుంటుంది కనుక క్రమంగా మనం కష్టపడుతూ పొదుపు చేస్తూ అయినా మనకు ఉపాధులు ఉంటే, అలాగే భూములు ఉంటే, అలాగే ఉద్యోగాలు ఉంటే దోబరా చేయకుండా చేతనైనంత వరకు సంపద అనేది కూడబెట్టడం అనేది కొంతవరకు నిజం. ఇక అలాగే సరస్వతి తల్లి విషయానికి వస్తే కూడాను, సరస్వతి తల్లిని ఆరాధిస్తే బడికి పోకపోయినా సరే, బైరాగిగా తిరిగినా సరే ఇక చదువు అనేది మనలో దూరుతుందని చెప్పడం అనేది కూడాను బూటకమే. ఆ తల్లిని నమ్ముకుంటాము కనుక ఆ తల్లికి భయపడి భక్తితో కాలక్రమేణా క్రమం క్రమంగా ఏ విద్య అయినా సరే నేర్చుకునే ప్రయత్నం చేస్తుంటాము. ఇక ముత్యాలములు మారములు మైసమ్మ విషయాన్ని కూడా అంతే. ఆ తల్లులు జీవులను తింటారు కనుక ఇక జంతువులు అవే ఇంట్లో గురికి రావు. కష్టపడి డబ్బు సంపాదించి కొనుక్కొచ్చుకొని తింటాము. అలాగే వృత్తి పనులు చేసేవారి విషయానికి వస్తే కూడా అంతే. మానవులంతా సమానమే, కానీ ఆయా వృత్తులను బట్టి కులాలుగా ఆనాడు నిర్ణయించారు. కనుక నేనైతే కులాలను మానవులంతా ఒకే కులము, కానీ ఏ వృత్తి చేసేవారికి ఆ వృత్తి యొక్క మెలకువలు అనేవి వారికి తెలియకుండానే వారి శరీరంలో జీర్ణమవుతాయి. అలాగే వారి యొక్క స్థాయి కూడాను వారి ఆత్మలో జీర్ణమవుతుంది. అది ఎలా అంటే వారు చేస్తున్న వృత్తులను బట్టి వారి స్థాయి వారి ఆత్మ నిర్ణయిస్తుంది. ఉదాహరణకు బట్టలు ఉతికే స్థాయి కానీ, క్షౌరం చేసే స్థాయి కానీ, చెప్పులు కుట్టే స్థాయి కానీ, కుండలు చేసే స్థాయి కానీ, చాటలు అల్లే స్థాయి కానీ, అలాగే కర్ర పని చేసేవారు, బంగారు పని చేసేవారు, గుళ్ళు కట్టేవారు, విగ్రహాలు చేసేవారు, వ్యవసాయాలు చేసేవారు, ఇక అలాగే జోదాలు, పేకాట్లు, దొంగతనాలు, తాగుళ్ళు, ఇవన్నీ కూడాను సంఘ ద్రోహ కార్యక్రమాలు కానీ, అలాగే సంఘక్షేమ కార్యక్రమాలు కానీ, మనము ఎవరి సహవాసం పడితే వారే మనకు గురువులుగా ఆయా లక్షణాలు అబ్బుతాయి. అది దేవుళ్ళైనా మానవులైనా. అందుకే పెద్దలు వాన నీళ్లు రేగటి నీళ్ళ పడితే మంచి నీళ్ళు అవుతాయి, ఉప్పు నేల పడితే సౌటి నీళ్ళ పడితే ఉప్పు నీళ్ళు అవుతాయని చెప్పారు. ఈ విధానం అంతా కూడాను మనకే తెలియకుండానే మన యొక్క జన్మలకు అంకితమవుతాయి. అయితే ఈ విచిత్ర విశ్వ రహస్యం ఏమంటే, ఆ భగవంతుడు అనేవాడు మనకు ఎవరిని కలపాలో వా వారినే కలుపుతాడు. ఇది ఇది మన యొక్క విధి విధానము. ఒక్క తల్లిదండ్రుల కడుపులోనే పుట్టిన వారైనా సరే ఆ భగవంతుడు అనేవాడు అన్నకు ఎవరిని కలిపితే వారి విధానంగానే మారిపోతాడు. అలాగే తమ్ముడికి విషయానికి వచ్చాను కూడాను తమ్ముడికి ఎవరిని కలుపుతాడో ఆ విధంగానే మారిపోతాడు. ఒక తల్లి కడుపులో పుట్టినా సరే విధి విధానం చూడండి ఎంత విచిత్రంగా ఉంటుందో. సరే, ఇక ఉంటాను. తప్పుంటే మరి.